ఈ రోజుటి వీడియోలో మనం మనకి ఎంత కష్టం వచ్చినా కొన్ని విషయాలు ఎవరితోనూ పంచుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. కొన్ని విషయాలు మంచి సూత్రాలు పాటించడం కష్టమని అంటారు. కానీ వాటిని పాటించిన వ్యక్తి జీవితంలో విజయం సాధిస్తాడు. అయితే ఏ మనిషి అయినా తన కొన్ని రహస్యాలను ఎవరితోనూ పంచుకోకూడదని, ఎల్లప్పుడూ మీలోనే దాచుకోవాలని, లేదంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పాడు. డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమాచారాన్ని అయినా ఎవ్వరితోనూ పంచుకోకూడదని చాణక్యుడు తన Chanukya nieethi లో పేర్కొన్నాడు. సంపన్నులను సమాజంలో ప్రభావశీలులుగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు డబ్బు లేకపోవటం వలన వ్యక్తిని అగౌరవపరుస్తారు. అలాంటి వ్యక్తికి ఎవ్వరూ సహాయం చేయరు. జీవితంలో చాలాసార్లు ఆర్థికంగా నష్టపోవలసి రావచ్చు, అప్పులు తీసుకోవాల్సి రావచ్చు. అలాంటి సమస్య వస్తే ఎవ్వరికీ చెప్పకండి. మీ డబ్బు తగ్గిపోవడాన్ని చూసి ప్రజలు మిమ్మల్ని హేళన చేస్తారు, మిమ్మల్ని విడిచిపెడతారు. చాణక్యుడి ప్రకారం మీకు ఏదైనా విషాదం కలిగితే మీరు దానిని మీ మనస్సులోనే ఉంచుకోవాలి. మన బాధలలోని రహస్యాలను ఇతరులతో పంచుకోకూడదు. కొంతమంది కొత్త పాత లేకుండా వారి బాధలు రహస్యాలు అందరికీ చెప్తూ ఉంటారు. ఇలా చేస్తే అపహాస్యం పాలవుతాం. మనం ఎవరితోనైనా మన బాధలను పంచుకుంటే భవిష్యత్తులో వారితో విభేదాలు ఏర్పడితే వారు మన బాధలను రహస్యాలను ఇతరులతో పంచుకునే అవకాశం ఉంది. భార్య భర్తల మధ్య ఉన్న వ్యవహారాల గురించి ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పకండి. ఈ విషయాలు మీ సన్నిహిత స్నేహితులకి కూడా చెప్పకండి. మీరు ఇబ్బందుల్లో పడచ్చు. ఇది మీకు అవమానాన్ని కలిగిస్తుంది. మీ వైవాహిక జీవితంలో చీలికలను తెస్తుంది. ఏ వ్యక్తి కూడా తన జీవిత భాగస్వామి స్వభావం గురించి ఇతరులకు చెప్పకూడదు. భాగస్వామిని గౌరవించని వ్యక్తికి సమాజంలో గౌరవం లభించదు. ఇక వారి వైవాహిక Jivitham సంతోషంగా ఉండదు. ఎవరైనా మిమ్మల్ని పొగిడినప్పుడు గర్వపడకూడదని చాణక్యుడు తన Chanukya nieethi లో చెప్పాడు. అదేవిధంగా తనకు జరిగిన అవమానాల్ని కూడా ఎవ్వరితోనూ పంచుకోకూడదు, ఇతరుల ముందు మాట్లాడకూడదని కూడా తెలిపాడు. దీని కారణంగా మీరు మీ ఆత్మగౌరవాన్ని కోల్పోతారు. ఇతరులు మిమ్మల్ని గౌరవించటం మానేస్తారు. చాణక్యుడి ప్రకారం ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినట్లయితే పొరపాటున కూడా ఇతరులకు చెప్పకండి. ఇలా చేయటం వలన ఇతరులు మిమ్మల్ని మూర్ఖులని భావించి ఎగతాళి చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మిమ్మల్ని మళ్ళీ మోసం చేయటానికి ప్రయత్నించొచ్చు.
ఒక వ్యక్తి యొక్క తన ఆలోచనలను, ప్రణాళికలను ఎవ్వరితోనూ పంచుకోకూడదు అని కూడా చెప్పాడు. తన ప్రణాళికలను ఎప్పుడూ రహస్యంగా ఉంచుకోవాలని చాణక్యుడు తన నీతిలో వివరించాడు. ఎందుకంటే మీ ప్రణాళికలను తెలుసుకొని వాటిని మీకు వ్యతిరేకంగా ప్రయోగించటానికి ఇతరులు ప్రయత్నించొచ్చు. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.